ఇజ్రాయెల్ నేల కింద నిద్రపోతున్న మర్మం ఒక్కసారిగా నిద్రలేచింది ఐదు వేల ఐదు వందల ఏళ్ల చరిత్ర గానమది ఇజ్రాయెల్ దక్షిణం వైపు టెల్లవీవు నుంచి దూరంగా ఉన్న నేల కింద దాగి ఉన్న రహస్యం గురించే ఇప్పుడు ప్రపంచమంతా చర్చించుకుంటోంది శిథిలాల రూపంలో ఒక పురాతన కర్మాగారం కనిపించింది ఇది సాధారణ స్థలం కాదు ఇది కనానీయుల ఆచూకీని చూపించే మొదటి సాక్ష్యం ఇక్కడ పొడవైన ఫ్లింట్ కత్తులు లభించాయి భూగర్భ గుహలు రహస్యంగా విస్తరించాయి మట్టి ఇటుకలతో గోడలు నిలిచి ఉన్నాయి కొంత నిల్వకు కొంత నివాసానికి కొంత పూజకు దాల్చాయి ఇదే కవానీయుల ప్రాణమని బైబిల్ గతంలోనే చెప్పింది ఈ కర్మాగారంలో కనబడినవి సాధారణ రాళ్లేం కాదు ఇవి పెద్ద ఫ్లింట్ కోర్లు వాటి నుంచి పదునైన కత్తులు ఉత్పత్తి అయ్యాయి ప్రతి కత్తి ఒకే ఆకారంలో ఒకే పదుల్లో ఉంది వారు ఉపయోగించిన సాంకేతికత ఆశ్చర్యపరిచేలా చేసింది ఒక రకమైన క్రెయిన్ లాంటి పరికరంతో రాళ్లపై ఒత్తిడి తెచ్చి కత్తులను చెక్కినట్టు తెలిసిందే ఇది కేవలం యాంత్రిక శక్తి కాదు ఇది జ్ఞానం ఇది నైపుణ్యం ఇది తరతరాల రహస్య పరంపర ఈ శిథిలాలు ఒక వ్యక్తి కృషి ఫలితం కాదు ఇది ఒక సమాజపు చిహ్నం నివాసాలు నిల్వ గదులు పూజా స్థలాలు లాంటివి అన్ని ఒకే చోట విస్తరించడం ఆ సమాజం ఎంత క్రమబద్ధంగా ఉందో చూపుతున్నాయి ప్రతి వ్యక్తి వృత్తిని అనుసరించి జీవించేవాడు ఎవరో ఒకరు కత్తులు తయారు చేసేవారు ఎవరో వాణిజ్యం చూసేవారు ఎవరో పూజలు నిర్వహించేవారు పట్టణ జీవనానికి మొదటి ఊపిరి ఇక్కడే పీల్చారు మరో విచిత్రం ఏంటంటే ఈ స్థలంలో వ్యర్థ భాగాలు బయటపడలేదు కత్తులు తయారు చేస్తే మిగిలిన చిప్పలు రాళ్ల ముక్కలు ఉండాలి కానీ అవి కూడా కనపడలేదు పరిశోధకులు ఏంటంటే వారు వాటిని జాగ్రత్తగా దాచేశారని ఎందుకంటే వారి వృత్తి రహస్యాన్ని ఎవరికీ తెలియనివ్వకూడదట అలా అని వారు భావించారట ఈ స్థలం ఒక శిక్షణ కేంద్రం కాదు ఇది ఒక గోప్య కర్మాగారం రహస్య జ్ఞానాన్ని కాపాడిన ప్రదేశం మొత్తంగా చూస్తే ఇక్కడ లభించిన సాధనాలు కణానీయుల సంస్కృతిని గుర్తు చేస్తున్నాయి ఇది అబ్రహాం కాలానికి దగ్గరగా ఉన్న కాలం నాటివి బైబిల్లో చెప్పిన కనానీయుల గురించి ఇప్పటి మాట మాత్రమే ఉండేది కానీ ఇప్పుడు వాస్తవం కూడా కనిపించింది అబ్రహాం అడుగు పెట్టిన నేలలో ఆయన కాలంలో జీవించిన ప్రజల జాడ మన కళ్ళ ముందు నిలిచింది మాట నిజమైంది వాస్తవం బైబిల్ తో కలిసిపోయింది దిస్ఇస్ అరుణ సైనింగ్ ఆఫ్